అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. November ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున కర్మఫలదాత, ఆయుష్ కారకులు, క్రమశిక్షణకి, బాధ్యతకి, హార్డ్ వర్క్కి, ఆలస్యాలకి, ఆటంకాలకి, కార్మికులకి, కర్షకులకి వీళ్ళందరికీ కారకత్వం వహించే శని భగవానుడు మీనరాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవుతున్నారు. మరి సంచార ప్రభావం అనేది తులారాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు.
తులారాశి వారికి శని భగవానుడు ఏమవుతారు? ఆయన నాలుగు ఐదు స్థానాలకు అధిపతి. ప్రస్తుతానికి మీనరాశిలో ఆరో స్థానంలో సంచారం చేస్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మూడు, ఆరు, పది, పదకొండు లాంటి ఉపచయ స్థానాల్లో పాపగ్రహాలు కనుక సంచారం చేస్తూ ఉంటే, అంటే గోచరిస్తూ ఉంటే అవి చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తాయని చెప్పి చెప్తుంది. కాబట్టి ఆరో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది అన్ని విధాల శుభదాయకంగానే ఉంటుంది. అసలు ఆరో స్థానం ఏం తెలియజేస్తుంది? ఆరు అనేది శత్రు రుణ రోగ స్థానము, మన డైలీ యాక్టివిటీస్ని, సర్వీస్ని తెలియజేసే స్థానం. సో ఈ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది అంటే వృత్తి వ్యాపారాలకు సంబంధించిన విషయాల్లో కాస్త స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా చాలా మంచి గ్రోత్ వస్తుందని చెప్పుకోవాలి. అంటే ఇప్పుడు ఒక ఐదు గంటలు ఎనిమిది గంటలు పనిచేసేవాళ్ళు ఈ టైంలో పది గంటలు పన్నెండు గంటలు పనిచేయాల్సిన సిచ్యువేషన్స్ అయితే ఉండొచ్చు. బట్ దానికి తగ్గ మీకు ఇది ఉంటుంది. అంటే లైక్ జాబ్లో ప్రమోషన్స్ రావడము, అలానే మీరు కొనుక్కున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు అవ్వడము, అబ్రాడ్ ఛాన్సెస్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఈ టైంలో అటువంటి ఛాన్సెస్ రావడము, అలానే శాలరీలు ఇంక్రిమెంట్లు కావచ్చు, లేదంటే బోనస్లు కావచ్చు, కమిషన్లు పెరగడం కావచ్చు, ఇలా బాగుంటుంది. ఆర్థికంగా బాగుంటుంది, దాని మీద వచ్చే ఇన్కమ్ అనేది అంతా బాగుంటుంది. కానీ వర్క్ స్ట్రెస్, వర్క్ లోడ్ కూడా అలాగే పెరుగుతూ ఉంటాయి. ఈ విషయాన్ని చూసుకోండి. అలానే బిజినెస్ అయితే కనుక చాలా మంచి గ్రోత్ అనేది ఈ టైంలో లభిస్తుంది. అలానే నిరుద్యోగులకి మంచి ఉద్యోగం వచ్చే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ తర్వాత నుంచి బాగుంటుంది. మార్చి తర్వాత ఇంకా బెటర్గా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి తర్వాత చూసుకుంటే ఇంకా చాలా మంచి శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి, ముఖ్యంగా అబ్రాడ్ ఛాన్సెస్ కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి. అలానే ఆరో స్థానం అనేది కాంపిటీషన్స్ని వీటిని తెలియజేస్తుంది. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా చక్కటి శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. అలానే కోర్టు సమస్యలకు సంబంధించి ముఖ్యంగా వారసత్వ ఆస్తులు ఇలాంటి వాటిల్లో గత కొంతకాలంగా కోర్టు కేసులు ఇలాంటివి ఉన్న వాళ్ళకి ఈ టైంలో మీకు అనుకూలంగా రిజల్ట్ రావడం కావచ్చు, లేదంటే కాస్త సెటిల్మెంట్లు చేసుకోవడం కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు అనేవి కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఆరు అనేది రుణస్థానం అవుతుంది కాబట్టి ఈ టైంలో అప్పులు తెచ్చుకునే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి.
అందులోనూ చతుర్థాధిపతి పంచమాధిపతి అవుతూ ఆరులో సంచారం అనేది ఖచ్చితంగా అప్పులను తీర్చుకునే అవకాశాలను అయితే ఇస్తూ ఉంటుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో మానసిక సమస్యలను తగ్గిస్తుంది. సహజంగా శని భగవానుడు మొన్నటిదాకా వక్రించున్నారు కాబట్టి ఈ టైంలో పిల్లలకు సంబంధించో లేదంటే ఈ ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించి వర్క్ కాస్త స్ట్రెస్ ఎక్కువగా ఉండడము, వాళ్ళకి సంబంధించి పదే పదే ఆలోచించడం ద్వారా మన ఆరోగ్యం కాస్త ఇబ్బంది పడడం ఇట్లాంటివి జరుగుంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఎనిమిది తర్వాత నుండి ఇలాంటి విషయాల్లో పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత శని భగవానుడు పంచమాధిపతి అవుతూ షష్టమంలో సంచారం చేస్తూ అష్టమాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి కాస్త ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఇన్సూరెన్స్ పాలసీస్ ఇలాంటి వాటి ద్వారా ధనలాభాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఇక్కడ ఆరో స్థానాన్ని శని భగవానుడు ఆస్పెక్ట్ చేయడం అనేది కేవలం రుణాలు తీర్చుకోవడమే కాదు, మీకు ఎప్పటి నుంచో రావాల్సిన బకాయిలు, ముందు బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ అన్ని పాజిటివ్స్ ఏంటంటే కాదు, కొన్ని నెగిటివ్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఆరో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీకు గనక ఏమైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉంటే ఈ టైంలో అటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ టైంలో ఏంటంటే శని భగవానుడు ఇక్కడ ఆరో స్థానంలో సంచారం చేస్తూ ఎనిమిది పన్నెండు లాంటి స్థానాలను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి గ్యాస్ట్రిక్ సమస్యలు కావచ్చు, హార్మోనల్ ఇష్యూస్ కావచ్చు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు కొంత ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. లేదంటే శ్వాసకోశ సమస్యలు కావచ్చు, మోకాళ్ళు, అరకాలకి సంబంధించి కీళ్ళ నొప్పులు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి విషయాల్లో కొంత జాగ్రత్తలు అయితే తీసుకోండి. తర్వాత శని భగవానుడు నాలుగో స్థానాధిపతి అవుతూ ఆరులో సంచారం చేస్తున్నారు. నాలుగో స్థానం అంటే మాతృస్థానము, విద్యాస్థానము, తర్వాత వచ్చేసరికి గృహ వాహన స్థానం, సౌఖ్య స్థానం. కాబట్టి ఇక్కడ ఈయన నాలుగో స్థానానికి అధిపతి అవుతూ ఆరులో ఉన్నారు అంటే ఈ టైంలో కాస్త లోన్లు తీసుకొని బ్యాంకుల నుంచి ఇంకెక్కడెక్కడ నుంచి అయినా సరే లోన్లు ఇలాంటివి తీసుకుని సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవడమో, సొంతంగా వాహనం కొనుగోలు చేయడమో, ఆల్రెడీ ఇల్లు ఉంది వాటికి ఏమైనా రిపేర్లు ఉన్నాయి అవి చేసుకోవడమో ఇలా చేసే అవకాశాలు అనేవి కొంత ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే చదువుకు సంబంధించి, పిల్లల చదువుకు సంబంధించో లేదంటే మన చదువుకు సంబంధించో ముఖ్యంగా అబ్రాడ్ వెళ్ళాల్సి వచ్చినప్పుడు కాస్త డబ్బులు ఇలాంటివి అవసరం అవుతుంటాయి కాబట్టి ఇలా స్టూడెంట్ లోన్స్ ఇలాంటివి తీసుకునే అవకాశాలు కూడా కొంత ఎక్కువగా ఉన్నాయి. తర్వాత శని భగవానుడు ఆరో స్థానంలో సంచారం చేస్తూ ఆయన మూడవ దృష్టితోటి వృషభ రాశిని వీక్షిస్తుంటారు. ఇది తులారాశి వారికి ఎనిమిదవ స్థానం అవుతుంది. ఎనిమిది అనేది ఆకస్మిక విషయాల్ని, ఆయుష్ని తెలియజేస్తుంది. తర్వాత రహస్యాలు, జననాంగాలు వీటిని తెలియజేస్తూ ఉంటుంది. అలానే గుప్త విద్యలు అంటే జ్యోతిష్ శాస్త్రము, హస్త సాముద్రికము, తంత్రశాస్త్రము ఇటువంటి వాటిని తెలియజేస్తుంది. వారసత్వ ఆస్తులను తెలియజేస్తుంది. ఇన్సూరెన్స్ వీటిని తెలియజేస్తూ ఉంటుంది. తర్వాత శని భగవానుడు ఏడవ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు. ఇది తులారాశి వారికి ఏమవుతుంది? పన్నెండవ స్థానం అవుతుంది. పన్నెండు అంటే వ్యయస్థానం, అంటే ఖర్చులు, దూర ప్రాంత ప్రయాణాలు, తెలియని విషయాలు, తర్వాత హై లెవెల్ ఆఫ్ స్పిరిచువాలిటీ, నిద్ర, పడక సుఖం ఇటువంటి వాటిని తెలియజేస్తుంది.
తర్వాత శని భగవానుడు ఆయన పదవ దృష్టితోటి ధనురాశిని వీక్షిస్తుంటారు. తులారాశి వారికి ఇది మూడో స్థానం అవుతుంది. మూడు అంటే విక్రమ స్థానం, అంటే పట్టుదల, విజయము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, తోబుట్టువులు, ముఖ్యంగా మనకన్నా చిన్నవాళ్ళు అంటే తమ్ముళ్ళు, చెల్లెళ్ళు వీళ్ళని తెలియజేస్తుంది. దగ్గర ప్రాంత ప్రయాణాలను తెలియజేస్తుంది. మన ఇంటి చుట్టుపక్కల ఉండే ఇరుగు పొరుగు వారిని వీటిని తెలియజేస్తూ ఉంటుంది. సో శని భగవానుడు వీటన్నిటిని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఒకటి ఇక్కడ ఇన్సూరెన్స్ పాలసీస్ మెచ్యూర్డ్ అవడము, వారసత్వ ఆస్తుల ద్వారానో ఇలా కాస్త ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటంటే స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసేవాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. పంచమాధిపతి కూడా శని భగవానుడే అయ్యారు. పంచమం అంటే మరలా స్పెక్యులేషన్, క్రియేటివిటీ వీటన్నిటిని తెలియజేస్తుంది. సో ఇక్కడ పంచమాధిపతి అవుతూ అష్టమాన్ని అలానే వ్యయాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి కొన్ని సందర్భాల్లో డబ్బులు లాస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా యోగిస్తుంది. ఆర్టిస్టులకి వీళ్ళందరికీ కూడా చాలా యోగదాయకమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. మీ టాలెంట్ తగ్గ గుర్తింపు లభిస్తుంది, చాలా మంచిగానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మంచి స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది. ఈ టైంలో చక్కగా మన ఇంటి దగ్గర ఉన్న దేవాలయాలకి వెళ్తూ ఉండడము, అలానే పూజ కావచ్చు, ఇలాంటివి మన జీవితంలో డైలీ యాక్టివిటీస్లో ఒక భాగం అయిపోతూ ఉంటుంది. అంటే ప్రతిరోజు కాస్త దేవాలయాలకు వెళ్తుండడం, ప్రతిరోజు పూజ చేసుకుంటూ ఉండడం, కాస్త సర్వీస్ చేస్తూ ఉండడము, ఇలాంటివి పెరిగే అవకాశాలు అనేవి కొంతమేర ఉన్నాయి. అలానే యోగా, మెడిటేషన్స్ లాంటివి నేర్చుకునే అవకాశం కావచ్చు, ఇలాంటివి కూడా కొంతమేర ఉన్నాయి. తర్వాత ఈ టైంలో ఆరోగ్యపరమైన విషయంలో ఇంకొకసారి మరలా చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. ఆరో స్థానము ఎనిమిది పన్నెండు మూడు యాక్టివేట్ అవుతున్నాయి. వీటిని దుస్థానాలు అన్నారు. ఇక్కడ ఆరు అనేది అనారోగ్య సమస్యల్ని, ఎనిమిది అనేది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల్ని, పన్నెండు అనేది హాస్పిటలైజేషన్ని తెలియజేస్తుంది. సో ఇక్కడ ఆరు ఎనిమిది పన్నెండు యాక్టివేట్ అవుతున్నాయి కాబట్టి ఒకటి మీకు ఏదైనా ఆల్రెడీ హెల్త్ ఇష్యూ ఉంది, షుగర్ బీపీనో ఏదో ఉన్నాయి అనుకోండి, వాటికి ప్రాపర్ టైం మెడిసిన్ వాడాలో ఇంకేదైతే చేయాలో అవి చేస్తూ ఉండండి. అలానే ఎవరితోనూ పెద్దగా గొడవలకి వెళ్ళకపోవడము, డ్రైవింగ్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా డ్రైవింగ్ చేయడము, ఇలాంటివి చేస్తూ ఉండండి. ఈ టైంలో ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, ఇల్లు కొనుక్కోవచ్చు, వాహనం తీసుకోవచ్చు, ఇలాంటి వాటికి డబ్బులు ఖర్చు అవుతాయని చెప్పుకున్నాం కదా. సో ఆ ఖర్చులు అనేవి విపరీతంగా పెట్టేస్తారు, పెట్టాల్సిన దానికన్నా ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అలాంటి విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. తర్వాత మన తోబుట్టువులతోటి, ముఖ్యంగా మనకన్నా చిన్నవాళ్ళు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఇలాంటి వాళ్ళతోటి మాట పట్టింపులు రావడము ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో మన మదర్తో కావచ్చు, మన అత్తగారితో కావచ్చు, మన ఇన్లాస్ తోటి కావచ్చు, అంటే మన భార్య తరపున లేదా భార్య లేక భర్త తరపున బంధువులతోటి వాళ్ళతో ఏమైనా డిస్ప్యూట్స్ రావడము ఇట్లా జరిగే అవకాశాలు ఉన్నాయి. మాట పట్టింపులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాస్త మాట తీరు అనేది జాగ్రత్తగా చూసుకోండి. అలానే ఈ టైంలో స్థాన చలనాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఉద్యోగరీత్యానో, వ్యాపార రీత్యానో, లేదంటే ఏదైనా ఇల్లు మారడమనో ఇలా కాస్త స్థాన చలనాలు అనేవి ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటంటే సంతానం పరంగా కూడా కాస్త ఖర్చులు పెరిగే అవకాశాలు అయితే కొంతమేర ఉన్నాయి. తర్వాత ఫ్యామిలీ లైఫ్ అనేది పర్వాలేదు, యావరేజ్గా ఉంటుంది. మరీ అద్భుతం అని చెప్పడానికి ఏం లేదు, మరి అలాగనే పూర్తిగా నెగిటివ్గా చెప్పడానికి కూడా ఏం లేదు, బాగానే ఉంటుంది.
అలానే ఈ టైంలో ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి కాస్త పుణ్యక్షేత్రాలకి వీటికి వెళ్ళే అవకాశాలు అనేవి కొంత ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. సరదాల కోసం కొంచెం డబ్బులు ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు, అది కూడా కాస్త జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత నిద్రకి సంబంధించిన సమస్యలు కొంత ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే సరిగ్గా టైం టు టైం నిద్ర పట్టకపోవడము, నిద్రపోదామని ప్రయత్నం చేసినా నిద్ర అనేది రాకపోవడము, ఇట్లా జరిగే అవకాశాలు అనేవి కొంతమేర ఉన్నాయి. తర్వాత భార్యాభర్తల మధ్య దాంపత్య సుఖం ఇవన్నీ బాగానే ఉంటాయి. వాటి మాట పట్టింపులు కానీ అంత పెద్దగా ఏం లేవు, కానీ ఇన్లాస్ తోటి ఇష్యూస్ ఉన్నాయి. భార్య లేక భర్త కంటే కూడా వాళ్ళ ఇన్లాస్ తోటే మనకి కొంచెం ఇష్యూస్ అనేవి ఉన్నాయి. తర్వాత ప్రేమ వ్యవహారాల్లో కూడా ఇటువంటి మాట పట్టింపులు ఇలాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పంచమం అనేది ప్రేమ వ్యవహారాలు వీటిని తెలియజేస్తుంది. ఈయన ఎప్పుడైతే ఆరో స్థానంలో ఉన్నారో కొంచెం, ఎందుకంటే మూడు ఎనిమిది పన్నెండు యాక్టివేట్ అవుతున్నాయి కదా, సో మాట పట్టింపులు ఇలాంటివి రావడం ఉన్నాయి కాబట్టి మీరే కాస్త తగ్గి ఉండే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత ఈ రాశిలో ఉన్న డాక్టర్లకి ముఖ్యంగా సర్జన్స్కి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. మంచి గుర్తింపు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటంటే చేతి వృత్తిదారుల వారికి అద్భుతంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే శని భగవానుడు తృతీయాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు. తృతీయం అంటే బేసిక్గా చేతులు ఇవన్నీ వస్తాయి, చేతులతో పనిచేసాం ఇవంతా కూడా మూడో స్థానమే కాబట్టి చేతి వృత్తిదారుల వారికి బ్రహ్మాండంగా యోగిస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం స్లోగా ఉంటాయి ఫలితాలన్నీ కూడా. ఒకేసారి ఓవర్ నైట్లో ఏ ప్రాబ్లం చూడకండి, కొంచెం స్లోగా ఫలితాలు వచ్చినప్పటికీ ఖచ్చితంగా శుభదాయకమైన ఫలితాలు వస్తాయి, లాభదాయకంగా ఫలితాలు అయితే వస్తాయి.
ఇక ఇప్పుడు మనం నక్షత్రాల వారీగా ఫలితాలు అనేవి చెప్పుకుందాము. నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శని భగవానుడు ఏ ఏ టైంలో ఏ నక్షత్రాల్లో సంచారం చేస్తున్నారు అనేది నేను ఇక్కడ మీకు స్లైడ్స్లో డిస్ప్లే చేస్తున్నాను. ఈ టైమింగ్స్ని బట్టి ఇప్పుడు నేను చెప్పబోయే ప్రెడిక్షన్స్ని సరిచూసుకోండి. మనకి తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ముందుగా మనం చిత్తా నక్షత్రం వారి గురించి తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం వారికి శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది విపత్తార అవుతుంది. అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కావచ్చు, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. తర్వాత శని భగవానుడు ఉత్తరాభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది క్షేమతార అవుతుంది. ఇది అన్ని విధాలా యోగిస్తుంది. గతంలో వచ్చిన అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ టైంలో తగ్గుముఖం పడతాయి. ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా అన్నిటి పరంగా కూడా బాగుంటుందని చెప్పుకోవాలి. తర్వాత ఆయన రేవతి నక్షత్రంలో సంచారం చేయడం అనేది మాత్రం ప్రత్యక్తార అవుతుంది. ఇక్కడ ఆలస్యాలు, ఆటంకాలతోటి పనులు పూర్తవుతూ ఉంటాయి. మీరు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే కాలభైరవ అష్టకం చదువుకోండి. తరువాత స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం వారికి శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది సంపత్తారవుతుంది. ఇది అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత ఉత్తరభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది విపత్తారవుతుంది. సో హెల్త్ వైజ్ కొంత కేర్ఫుల్గా ఉండండి. ఇక్కడ ఉద్యోగంలో వర్క్ స్ట్రెస్ పెరగడము, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అలాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రేవతి నక్షత్రంలో సంచారం అనేది మరలా క్షేమతార అవుతుంది, అక్కడ నుండి యోగిస్తుంది. మీరు ప్రతిరోజు కూడా దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే కాలభైరవ అష్టకం చదువుకోండి, శని స్తోత్రాలు పారాయణ చేసుకోండి, యోగిస్తుంది. తరువాత విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రం వారికి శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది జన్మతార అవుతుంది. జన్మతారల సంచారం అనేది సైకలాజికల్గా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఇస్తుంది అంతవరకే. తర్వాత ఆయన ఉత్తరభద్రలో సంచారం అనేది సంపత్తార అవుతుంది. అన్ని విధాల అన్ని రంగాల వారికి కూడా యోగిస్తుంది. తర్వాత రేవతి నక్షత్రంలో సంచారం అనేది మరలా చిన్న చిన్న హర్డిల్స్ని వీటిని ఇస్తూ ఉంటుంది. సో అక్కడ కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, కాలభైరవ అష్టకం లాంటివి చదువుకోవడం చేయండి. అన్ని విధాలా యోగిస్తుంది.